దూరంగా టీచర్లు. గురుకులాల ప్రవేశ పరీక్ష కోసం విద్యాశాఖ ప్రత్యేక చర్యలు. ప్రభుత్వ పాఠశాలకు ఐటెం బ్యాంకుల పంపిణీ. వాటిని పట్టించుకోని ఉపాధ్యాయులు.
ఏం చేసావు ఇంకా?
సాధన గురుకుల ప్రవేశ పరీక్ష ఐటెం బ్యాంక్.
చిరిగిపోయింది.
సో మీరు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అధిక శాతం మంది గురుకులాల్లో 5వ తరగతి సీట్లు సాధించాలనే లక్ష్యంతో విద్యాశాఖ ఈసారి ప్రత్యేక చర్యలు చేపట్టింది. అదే సమయంలో ఉపాధ్యాయులు భిన్న కోణంలో ఆలోచిస్తూ ఉండటం చర్చనీయాంశంగా మారింది. ఏటా జరిగే టీజీ సెట్కు 4వ తరగతి చదువుతున్న విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు పోటీ పడుతూ ఉంటారు. ఈసారి రాష్ట్రంలోని 637 గురుకులాల్లో 54,000 పైగా 5వ తరగతి సీట్లు ఉండగా దాదాపు 1.60 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు.
వేస్తున్నాను వేస్తున్నాను.
ఈ నెలలోనే పరీక్ష జరుగుతుండడంతో ఎక్కువ మంది సర్కారు విద్యార్థులు సీట్లు పొందాలనే లక్ష్యంతో సాధన పేరిట 366 పేజీల ఐటెం బ్యాంకును పాఠశాల విద్యాశాఖ ఇటీవల సరఫరా చేసింది. విద్యార్థులకు పరీక్షపై అవగాహన పెంచి ప్రశ్నాపత్రాలను సాధన చేయించడానికి తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో పుస్తకాలను పంపిణీ చేసింది.
లేవు. ఇదేమేస్తున్నావు?
తెలుగు, ఆంగ్లం, గణితం, ఈవీఎస్, మెంటల్ ఎబిలిటీ అనే 5 అంశాలపై భిన్న రకాల ప్రశ్నలు, జవాబులను వీటిలో ముద్రించారు.
ఇదా? సూపర్. అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు వేసుకోయా?
నమూనా పరీక్షలపై అనాసక్తి.
వేసుకుంటా.
ప్రతి వారం 2 పీరియడ్లో విద్యార్థులతో ప్రశ్నలపై సాధన చేయించాలని విద్యాశాఖ ఆదేశించింది.
అమ్మమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు అత్తమాట నచ్చద్దా?
ఓఎంఆర్ షీట్ ఇచ్చి డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో మొత్తం 4 నమూనా పరీక్షలు నిర్వహించాలని ఉపాధ్యాయులు కోరింది.
జీన్స్ ప్యాంటు నా జీన్స్ ప్యాంటు
తర్వాత ఫలితాలు వెల్లడించి విద్యార్థులు చేస్తున్న తప్పులపై సరి వివరించాలని చెప్పింది.
అది చిరిగిపోయింది.
అయితే అనేక పాఠశాల ఉపాధ్యాయులు ఆసక్తి చూపడం లేదు.
కొట్టేసేటప్పుడు జిప్పు.
విద్యార్థులకు సాధన పుస్తకాలు ఇచ్చి వారినే చదువుకోమని చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఆ విద్యార్థులందరినీ కూడా గురుకులకు పంపే తమ పాఠశాల పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. పాఠశాల విద్యార్థుల సంఖ్య తగ్గిందని తమనే నిందిస్తారని అంతర్గతంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా టీచర్లు దూరంగా అయితే ఉంటున్నారు ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమానికి.
బండి పని అవ్వలేదురా.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్.
రేపు ఎల్లుండి మిషన్ కుట్టుకోవాలి.